లక్ష్మీదేవిఅనుగ్రహం కోసంఇంట్లోచేయాల్సినవి, చేయకూడనిపనులు ఏవంటే, హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు తప్పవు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఖచ్చితంగా ఈ చర్యలు చేయండి. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి డబ్బు అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఒక వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఒక వ్యక్తి చేపట్టిన పనిని అంకిత భావం, భక్తితో పని చేస్తాడు. లక్ష్మీదేవిని కూడా పూజిస్తాడు. అయినప్పటికీ అతని శ్రమకు తగిన ఫలితం దక్కదు, డబ్బు లభించదు. లబ్ధి పొందిన వారికి డబ్బు నిలవదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురైందని, దీని కారణంగా వ్యక్తి ఈ సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుందని నమ్ముతారు. కనుక అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తీసుకోవలసిన నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉండదంటే, సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపద అతిదేవత లక్ష్మీదేవి ఎప్పుడూ నివసించదని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందట. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటకు విసిరేయండి. రాత్రంతా అంట్లను నిల్వ ఉంచుకునే ఇంట్లో లక్ష్మి ఎప్పుడూ నివసించదు. అంతేకాదు, వంట పూర్తయిన తర్వాత స్టవ్ శుభ్రం చేసుకోవాలి. స్త్రీలను అగౌరవపరిచే ఇళ్లల్లో ఐశ్వర్యదేవత ఆగ్రహించి ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుందని నమ్మకం. ధన ధాన్యాల కోసం ఇంటి ఉత్తర దిశలో చెత్త లేదా పనికిరాని వస్తువులను పెట్టవద్దు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఎల్లప్పుడూ ఉత్తర దిశను, ఈశాన్య మూలను శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించండి. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందంటే, ఎవరి ఇంట్లో ప్రతిరోజు శ్రీ యంత్రాన్ని పూజిస్తారో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. తులసి, అరటి, ఉసిరి చెట్ల దగ్గర ప్రతిరోజు స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగించిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కురిపిస్తుంది. ఇలా చేయడం వల్ల ఆ ఇంటి యజమానికి ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. ఇంటి పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. ఎక్కడ పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు.